నమస్తే, నేను నాయుడు యాదవ్. నిన్న జరిగినటువంటి ఎసెన్షియా ఫార్మాలో జరిగినటువంటి ప్రమాదంలో ఒక సంఘటన తీవ్ర విషాదం కలిచివేస్తుంది. అక్కడ పనిచేస్తున్నటువంటి ఆ కంపెనీలో పనిచేస్తున్నటువంటి ఒక మహిళ ఆ రియాక్టర్ దాటికి రియాక్టర్లు పేలిన తర్వాత ఆ రియాక్టర్ దాటికి అక్కడ పనిచేస్తున్నటువంటి కార్మికులు చల్లా చెదరిగా ఎగిరిపోయి గాయాల పాలైన అయినప్పటికీ అక్కడ పనిచేస్తున్నట్టు ఒక పనిచేస్తున్నటువంటి ఒక మహిళ ఎంత దారుణంగా చనిపోయిందంటే, ఆ మహిళ ఆ రియాక్టర్ పేలులు దాటి ఎగిరిపోయి ఒక చెట్టు కొమ్మకు వేలాడి ఆ మహిళ యొక్క, చెప్పాలంటే నోట్లోంచి మాట రావట్లేదు, ఆ మహిళ యొక్క లోపల ఉన్నటువంటి పేగులు వేలాడుతుంటే నిజంగా జీవితం అంటే ఇంతేనా అని అనిపిస్తుంది. సో దానికి సంబంధించిన ఒక వార్తను ఈరోజు ఈనాడులో రాయడం జరిగింది. రియాక్టర్ పేలుడు దాటికి కంపెనీ పైకప్పు కూలిపోవడంతో పాటు అక్కడ పనిచేసే కార్మికులు ముప్పై నుంచి నల యాభై మీటర్ల దూరం ఎగిరి పడిపోయారు. ఓ మహిళా కార్మికురాలి శరీరం చెట్టు కొమ్మకు వేలాడి పేగులు బయటకు వచ్చేసి భయానకంగా కనిపించింది. మంటల్లో కాలిపోయి చని చనిపోయిన వారికంటే పైకప్పు కూలి శిథిలాల కింద చిక్కుకొని చనిపోయిన కార్మికులే ఎక్కువగా ఉన్నారు. ఇది ఇంత దారుణంగా ప్రమాదం జరిగింది. దీనికి ఎవరిని బాధ్యులను చేయలేము. ఖచ్చితంగా కంపెనీ యాజమాన్యాలనే మనం నిలదీయాల్సిన అవసరం ఉంది. కంపెనీ యాజమాన్యాలు తగిన ప్రికాషన్స్ పాటిస్తూ ఒత్తిడి లేకుండా కార్మికులకి పనులు చెప్పినప్పుడే ఇటువంటి ప్రమాదాలను నియంత్రించవచ్చు.